తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన వార్షిక వన సమారాధన కార్యక్రమం సభ్యులందరి భాగస్వామ్యంతో అద్భుతంగా జరిగింది. ఈ ఉత్సవానికి సంఘం ఐక్యతను పెంచే విధంగా ఉపయోగించుకున్నారు. ఈ కార్యక్రమంలో సంఘం అధ్యక్షులు గోల్తి రామబ్రహ్మం మాట్లాడుతూ, సంఘ సభ్యులంతా ఐకమత్యంతో ఉండి పూర్వీకుల వృత్తి నైపుణ్యాన్ని గౌరవించాలి అని, యువతకు మార్గనిర్దేశం చేయాలి అని పిలుపునిచ్చారు. ప్రధాన కార్యదర్శి నాగోజు వీర వెంకట సత్యనారాయణ మాట్లాడుతూ, పేద విద్యార్థులకు అందిస్తున్న ఉచిత విద్య, ఉపకార వేతనాల వంటి సంక్షేమ పథకాల వివరాలను వెల్లడించారు. లావేటి జేజీ శివనారాయణ, కొమ్మోజు చంద్రశేఖర్, పొడుగు నరేష్, లక్కోజు నాగేశ్వరరావు, లక్కోజు సాయి సూర్య తదితరులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం ఈ అన్న సమారాధన పూర్వీకుల నుంచి జరుగుతుంది. కార్తీక మాసంలో వారు బాటలోనే ఇప్పుడు అందరూ నడుచుకొని ఈరోజు కోటసత్తెమ్మ గుడి దగ్గర కంఠంసి వీర్రాజు గారి తోటలోని ప్రెసిడెంట్ గొలుతు వీర రామబ్రహ్మం గారు, సెక్రటరీ నాగో సత్యనారాయణ గారు తదితరుల సభ్యులందరితోని మొత్తం ఇది ఘనంగా చేయడం జరిగింది. ఇలాగే ప్రతి సంవత్సరం మేము కాకుండా మా తర్వాత తరం వాళ్ళు కూడా ప్రతి సంవత్సరం జరుపుతారని కోరుకుంటున్నాం.
వన సమారాధన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పాల్గొన్న విశ్వబ్రాహ్మణ సోదరి సోదరీమణులందరికీ సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. సంఘం తరపున అనేక 15 సంవత్సరాల నుంచి వన సమారాధన కార్యక్రమం నిర్విఘ్నంగా జరుగుతుంది. నేను యోగా తరపున, మన సంఘం తరపున యోగా కార్యక్రమాలు కళ్యాణ మండపంలో చేయడం జరిగింది. ఇంకా అనేక సంవత్సరాలుగా ఉమెన్స్ కాలేజ్ ఆవరణలో కూడా క్లాసులు చెప్తున్నామండి. అలా కళ్యాణ మండపంలో కూడా ఇంటర్నేషనల్ యోగా డే అని చేయడం జరిగింది. ముందు రోజుల్లో కూడా చెప్పుతాకి సుముఖత ఉన్నాను.
సేవా సంఘం నిడదవోలు పట్టణంలో మన విశ్వబ్రాహ్మణ ఆధ్వర్యంలో శ్రీ కార్తీక వన మహారాధన భోజనాలు రంగరంగ వైభవంగా పిల్లలతో ఆటలు పాటలు, పెద్దలందరూ చే లక్కీ డ్రాలు, ఇంకా రంగరంగ వైభవంగా పెద్దలచే అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇది ఇక్కడతోనే కాకుండా తలాంతరం పిల్లలు అలా అలా అందరూ సమక్షంలో వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీ కామాక్షి సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో మండల స్థాయిలో మేము 15 సంవత్సరాల నుండి ఈ కార్తీక వన సమారాధన జరుగుతూ ఉన్నాయి. ఈ కార్తీక వన సమారాధనలో కులస్తులే కాకుండా అభిమానులు, స్నేహితులు అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేస్తూ ఉన్నారు. ఈ భాగంలోగా ఆటల పోటీలు పెట్టాం. అలాగే లక్కీ టిప్స్ పెట్టి చిన్నపిల్లల్ని వాళ్ళని ఎంకరేజ్ చేసేలాగా అనేక కార్యక్రమాలు పెట్టి జయప్రదం చేసుకుంటూ వస్తున్నాం. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇంకా కొనసాగించాలని ఈ కమిటీ ఉత్సాహంగా ఉంది. అది కూడా అలాగా కొనసాగిస్తామని ఆకాంక్షిస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాం.
గత 15 సంవత్సరాలుగా ఈ వన సమారాధన కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా నెరవేర్చుకుంటున్నాం. గతంలో మా పూర్వీకులంతా కూడా ఈ కార్యక్రమానికి పునాది వేసి ఈ కార్యక్రమాన్ని అలాగే మా మండల స్థాయిలోని నిడదవోలు పట్టణ స్థాయిలో కూడా ఒక కళ్యాణ మండపాన్ని నిర్మించుకుని ఆ కళ్యాణ మండపం కూడా అనేక కార్యక్రమాలు మేము చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా మేము కొనసాగించుకుంటాము. అలాగే భవిష్యత్తులో కూడా ఇదే సంఘటితమైన శక్తితోటి మేమంతా కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ముందుకు కొనసాగిస్తామని కోరుకుంటున్నాము. అలాగే ఈ సందర్భంలో మాకు ఒక చిన్న మనవి చేసుకుంటున్నాము గవర్నమెంట్ వారికి. అది ఏమంటే మా కళ్యాణ మండపానికి సంబంధించి వివాహాది కార్యక్రమాలు చేయకూడడానికి కొంచెం అభ్యంతరాలు ఏర్పడుతున్నాయి. వాటికి అనుమతి కనుక ఇచ్చినట్లయితే మా సంఘం యొక్క అభివృద్ధికి, మా సంఘం యొక్క ఆర్థిక అభివృద్ధికి, అలాగే మా కళ్యాణ మండపం యొక్క ఆర్థిక అభివృద్ధి కూడా తోడ్పాటు జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మా గవర్నమెంట్ వారిని కూడా విన్నవించుకుంటున్నాము. అలాగే ముందు కూడా భవిష్యత్తులో కూడా మా సంఘీయులంతా కూడా ఏకకంఠంగా ముక్తభావంతో అందరూ కూడా సమైక్యంగా కలిసి పనిచేస్తామని ఈ విధంగా ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం.